జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్.
అన్న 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 ఏంటంటే ఎవరైనా it doesn't matter ఏ రాజు, నా ఇంక్లూడింగ్ మీ నన్ను కూడా రేపు పొద్దున రాకపోతే నిలదీయండి, నిలదీయండి. సమస్య సాల్వ్ కాకపోతే నిలదీయండి. మీరు పోరాడి సమస్యలు సాధించుకోకపోతే tdp ఓట్లు అయితే ఉండొచ్చు, ఒక tdp ఓటు కాదు మనకు కావాల్సింది. కనీసం ఒక్కొక్కళ్ళు పది వైసీపీ ఓట్స్ ఇటు రావాలి. మీరు పది మంది వైసీపీ నుంచి ఇటు తీసుకురావాలి. పది మందిని మీరు కన్విన్స్ చేస్తారో ఏం చేస్తారో మీరు చూడండి. వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే తీర్చడానికి ట్రై చేయండి. పది ఓట్లు ఒక్కొక్కళ్ళు, మీరు ఇక్కడ కూర్చున్న ఒక్కొక్కళ్ళు డెఫినెట్గా పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. tdp ఓట్లు ఎలాగో ఉన్నాయి మనకు, కనీసం వైసీపీ ఓట్లు పది ఓట్లు రావాలి. మీకు ఆలోచన చేయండి. ఒక ఒక కుటుంబం జీవన ప్రమాణాలు అంటే మౌలిక వస్తువులు, ఒక కుటుంబానికి కావాల్సిన మౌలిక వస్తువులు. నువ్వు చెప్పింది శ్మశాన వాటిక, అదొక అదొకటి కావాలి, ప్రతి ఊరికి రావాలి కదా. ప్రతి ఊరికి కనీసం పంచాయతీ కన్నా ఒకటి. అమెరికాలో ఉన్నాను నేను, ఇక్కడ లోకల్గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటే రాజగోపాల్ రెడ్డి గారు, ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు మీరు చేసిందే ఇదంతా. మీ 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 వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతోమంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదని నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చాను, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో బెంగళూరుకో హైదరాబాద్కో ఎక్కడికో ఒక చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించగలం. మీ అందరికీ తెలియదా అదే? ఆయన చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్న వాళ్ళం, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు మీరు మానేసారండి ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం ఇరవై ఐదేళ్ళు ఉదయగిరి ఎనిమిది మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను నేను ఇక్కడే ఉంటా, ఏడిపోను. మనం కూర్చున్న ప్లేస్లోనే, మనం కూర్చున్న ఈ ఈ ప్లేస్లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజను మొత్తం ఎనిమిది మండలాలను డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్లు, మీ వ్యాపారాలు అన్నీ మానుకొని ఏడుంటారా? ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏడుంటారా మీరు? ఏడుండి చేయండి. ఇంత ఇంతకుముందు ఏం చేశారో చూసుకోండి. మీరు రండి ఇక్కడికి, మీరు వచ్చి చూసుకోండి. లేదంటే గత ఒకటిన్నర సంవత్సరం ఏమైంది మీరు ఇన్ఛార్జ్ తీసుకొని ఏం చేశారు? One and half year vehicle వేసుకొని పుయ్యి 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 అంట వెహికల్ వేసుకొని తిరగడం తప్పితే ఏమైనా చేశారా డెవలప్మెంట్? ఏమైనా చేశారా డెవలప్మెంట్ ఇక్కడ?